గడప గడపకు వెళ్లి ఆత్మీయంగా పలకరిస్తూ వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్న ఇండిపెండెంట్ అభ్యర్థి సిమెంట్ పోలన్న. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను గెలిచిన వెంటనే వారి సమస్యలకు పరిష్కారం చేస్తానని హామీలు ఇచ్చాడు. 29వ తేదీ గుర్తు ప్రకటించడం జరుగుతుందని, ఆ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో కృష్ణమూర్తి, గంగరాజు, అమర, పుల్లన్న, లక్ష్మన్న, శంకర, సోమశేఖర్, కిష్ట తదితరులు పాల్గొన్నారు.
సార్ అడ్డం వస్తాడు. ఈయన.
ఖచ్చితంగా
ఫేసే కనపడినాడు.
ఒకరు మాకు సాయం చేయండి పెద్దాయన, ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. ఖచ్చితంగా మాకు ఓటేసి గెలిపించండి. పోటీ చేస్తున్నాము. సాయం చేయండి. ఆ పార్టీ ఈ పార్టీ లేదు, మేము సొంతంగా పోటీ చేస్తున్నాము. మాకు ఖచ్చితంగా ఓటేసి గెలిపించండి అమ్మా. వడ్డే సిమెంట్ పోలన్న. మాది పుట్టపర్తి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాం.
నెంబర్ చెప్తుండు.
గుర్తుతో వస్తాం, పలానా గుర్తు అని వస్తాము. ఖచ్చితంగా మళ్ళా ఇవన్నీ మనం చేసే పనులు ఏం చేయాలనేది, మమ్మల్ని గెలిపిస్తే ఏం చేయాలనేది మేనిఫెస్టో. బాగా చదవండి. నమస్తే. మాకు అవకాశం ఇవ్వండి. మాకు ఓటేసి గెలిపించండి. మనం మీ ఇంట్లో మనిషిని, ఎక్కడ పోయేది ఏం లేదు. పుట్టపర్తిలో ఉన్నాము. హ్యాపీగా మీరు అర్ధరాత్రిలో వచ్చినా మీకు మేము మా తలుపులు కొట్టినా మేము welcome. Youth మీకే, మీ భవిష్యత్తు కోసమే, పార్టీలు ఏం చేయవు, మీ భవిష్యత్తు కోసమే మేము ముందుకు వచ్చినాం. మన ఉద్యోగం మన ఏరియాలోనే సంపాదించుకునే విధానంగా చదవండి. ఆ దాంట్లో ఏమేమి చూసుకొని రేపు గుర్తు వచ్చినప్పుడు ఓటేయండి.
ఎక్క పని పోయింది ఈరోజు?
మర్చిపోకు తల్లి. చూడవా, ఖచ్చితంగా గుర్తు పెట్టుకో. మళ్ళీ గుర్తు తీసుకొని వస్తాము. 29వ తారీఖు ఇస్తామంటున్నారు గవర్నమెంట్ వాళ్ళు. అప్పుడు వస్తాం, ఏ గుర్తు అనేది అప్పుడు చెప్తాము. మాకు ఖచ్చితంగా సహకరించండి. నమస్తే అమ్మా. పోలన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నాను. ఆశీర్వదించండి. పార్టీ ఏ పార్టీ లేదు, ఇండిపెండెంట్గా నిలబడుతున్నాను. ఓకేనా?